Parvati Kalyanam 4వ భాగం. పార్వతి, నారదుని ఉపదేశమును విని నీవు మా మాటలను వినక శివుడినే పెండ్లి ఆడదనని పలికితివి. శివుడు కోపించి మన్మధుని భస్మము చేసినాడు అని సప్తర్షులు పలికిరి. పార్వతి వారి మాటలు విని నవ్వుకొనుచు, ఋషులారా, మీరు తగిన విధముగానే పలికితిరి. శివుడు కాముని భస్మము చేసినట్లు మీరిప్పుడు తెలుసుకునిరి. శివుడు కాముకుడుగా నుండెనా ఏమి? అతడు యోగి, అజన్ముడు, అనిత్యుడు, కామరహితుడు, భోగరహితుడు అని నేను తెలుసుకుని మనోవాక్కాయ కర్మల ద్వారా సర్వకాలములలో వారికి సేవ చేయుచుంటిని. మహాత్ములారా, శివుని భర్తగా పొందుటయే నా దృఢమగు నిశ్చయము. నా ప్రతిజ్ఞను తప్పక నెరవేర్చును. శివుడు కాముని దహించినాడని పలికితిరి. అందువలన మీ అవివేకము తెలియజేయుచున్నది. అగ్ని స్వభావము దహించుటయే కదా. నాచు అగ్నిని సమీపించిన దానికి నామరూపములు లేకుండా పోవును కదా. మన్మధుడు అదే విధముగా శివుణ్ణి సమీపించి భస్మమగుట న్యాయమే కదా అని పార్వతి పలికిన పలుకులకు ఆనందించి సప్తఋషులు ఆమెకు నమస్కరించి హిమవంతుని వద్దకు వచ్చిరి. సర్వ విషయములు అతనికి విన్నవించిరి. మన్మధుని శివుడు భస్మము చేసినట్లు వినుటచే హిమవంతునకు బాధ కలిగినది. అదే సమయమున రతీదేవిని అనుగ్రహించి వరమిచ్చి శివుడు కాపాడినట్లు తెలియుట చేత సంతోషించాడు. శివుని ప్రతాపమెట్టిదో హిమవంతుడెరిగినాడు. మునిశ్రేష్ఠులను సాదరముగా ఆహ్వానించి గౌరవించి వారి వలన ముహూర్తమును నిర్ణయించి వేద విధిననుసరించి వివాహ లగ్నపత్రికను రాయించి సప్తర్షులకిచ్చి హిమవంతుడు వారి పాదపద్మములకు నమస్కరించాడు. వారు వెడలి ఆ లగ్నపత్రికను బ్రహ్మకిచ్చిరి. ఆ శుభపత్రికను చదువునప్పుడు బ్రహ్మకు కలిగిన ఆనందమును గూర్చి వర్ణింపవలెను. పార్వతీదేవి కళ్యాణ సన్నాహం. బ్రహ్మ ఆ శుభముహూర్తమును ఆ సభలోని వారలకు చదివి వినిపించాడు. అచ్చటను చేరిన దేవతాగణములు, మునులు, భక్తులు ఆనందించారు. ఆకాశ మార్గమున పుష్పవర్షం కురిపించిరి. బాజా భజంత్రీలు వివిధ విధములగు వాద్యములు మోగించిరి. దశ దిశల జయజయ ధ్వనులు మ్రోగినవి. శుభశకునములు కన్పట్టసాగెను. దేవతలు తమ తమ వాహనములపై ప్రయాణము చేయుచుండిరి. అప్సరసలు నాట్యమాడుచు పాటలు పాడుచుండిరి. శివుని జటాజూటముపై గంగామాతను అలంకరించిరి. పాలభాగమున చంద్రుని ధరించి మూడు నేత్రములు కలిగి ఉండెను.
యజ్ఞోపవీతముగా, కంఠాభరణములుగా సర్పములు, గళమునందు హాలాహలము, హృదయమున నర కపాలమాలను ధరించి ఉండెను. కళ్యాణ గుణములకు నిలయుడు, దయాసముద్రుడు అగ్గు శివుడు చూచువారలకు అమంగళ వేషధారిగా కన్పట్టుచుండెను. ఒక చేతి యందు త్రిశూలము, వేరొక చేతి యందు ఢమరుకము శోభించుచుండెను. బాజా భజంత్రీలు వాద్యములు మ్రోగించుచుండ శివుడు తన వాహనమగు ఎద్దునెక్కి బయలుదేరెను. దేవతాగణములు ఆ శివుని చూసి నవ్వుకొనసాగిరి. బ్రహ్మ, విష్ణుమూర్తి, ఇంద్రుడు మొదలుగా గల దేవతలు సపరివారముగా తమ తమ వాహనములనెక్కి విడిది గృహములకు వెడలుచుండిరి. ఆ దేవతా సమూహములు సమాహారములను గూర్చి వర్ణింపలేము. పెండ్లి కుమారునకు తగిన పెండ్లి కుమార్తె సృష్టియందు ఉండదని భావించుకొనుచుండరి. అప్పుడు విష్ణుమూర్తి లోకపాలురతో నవ్వుచు మీమీ సమాజములతో వేరువేరుగా ప్రయాణము చేయుడని పలికినాడు. పెండ్లి కుమారునకు తగినట్లుగా వివాహము చేయుడు, నవ్వుల పాలు కారాదని పలికినాడు. విష్ణుమూర్తి మాటలు విని వారెల్లరూ విడివిడిగా తమ తమ సేనా సమూహములను నడుపుచుండిరి. విష్ణుమూర్తి మాటలు మహాదేవుడు విని లోలోన నవ్వుకుని భృంగి ద్వారా తన గణములను పిలిపించెను. వారెల్లరూ వచ్చిరి. నమస్కరించి తమ తమ వాహనములనెక్కి వెడలుచుండ శివగణముల చూచి అందరూ నవ్వుకొనసాగిరి. వారిలో కొందరు ముఖములు లేనివారు, వివిధ విధములకు ముఖములు గలవారు కొందరు, అనేక ముఖములు కలవారు కొందరు, కాలు చేతులు లేనివారు, అనేక పాదములు గలవారు, అనేక చేతులు అనేక కాళ్ళు గలవారు, లెక్కకు మిక్కుటములుగా కన్నులు గలవారు, నేత్రములు లేనివారు, కృశాంగులు కొందరు, దృఢకాయులు కొందరు, పవిత్ర వేషధారులు కొందరు, అపవిత్ర వేషధారులు కొందరు, భయంకర ఆకారులుగా ఉండి తమ తమ చేతులలో నర కపాలములను ధరించి ఉండిరి. ఆ వికార రూపములు గల రాక్షసాకారులు సారాయమును సేవించుచుండిరి. వారిలో కొందరు గాడిదలు, పందులు, కుక్కలు, గద్దలు వంటి ముఖములు కలిగి ఉండిరి. ఆ సమాజముల లెక్కింపం జాలము. భూత ప్రేత పిశాచ యోగిని గణములు కలవు. ఆ నానాజాతులను లెక్కింపజాలము. ఆ రూపములు వర్ణింపలేము. వారు నాట్యమాడుచు గానము చేయుచు ఆనందముగా ఉండిరి. వారికి గల సంతోషమును గూర్చి ఏ కవియు వర్ణింపలేడు. వారు వివిధ విధములగు వ్యక్తులను కలియుచు మాటాడుకొనుచు నవ్వుకొనుచు ఆనందించుచు నాట్యమును చేయుచుండిరి. వారి ఆనందమునకు అవధులు లేవు. హిమవంతుడు పెండ్లి కుమారునకు అతిథులకు తగినట్లు విడిది గృహములు ఏర్పాటు గావించినాడు. వారెల్లరూ ఆనందించుటకు వివిధ విధములకు వినోద కార్యక్రమములు ఏర్పాటు గావించి వర్ణించుటకు వీలులేని విధములుగా కళ్యాణ మంటప చిత్ర రచనా నిర్మాణము గావించాడు. చిన్న పెద్దాను విచక్షణ లేకుండా పర్వతముల, కొండల, నదుల, చెరువుల, సముద్రములను ఆహ్వానించుటకు దూతలను పంపినాడు. వారు కామరూపులగుటచే వివిధ రూపములు ధరించి తమ తమ సమాజములను వెంటనిడుకుని పిలుపుననుసరించి హిమవంతుని గృహమునకు వచ్చిరి. వారెల్లరకును సకల మర్యాదలు చేసి వారి వారి యోగ్యతను అనుసరించి విడుదలు ఏర్పాట్లు చేసినాడు. ఆ పురశోభను వర్ణింపలేము. అది బ్రహ్మరచన నైపుణ్యమును మించి ఉండెను. వనములు, తోటలు, చెరువులు, బావులు, నదులు, సముద్రములు, పర్వతముల అందమును ఎవరు వర్ణింపగలరు? ఆ పురములోని ప్రతి గృహము మంగళ తోరణములచే అలంకరించబడ్డది. ఆ పట్టణ ప్రజలు రతి మన్మధులను మించిన అందము కలిగియుండిరి. ఆ పురస్త్రీలను చూచి మునులెల్లరూ మోహమును చెందుచుండిరి. అట్టి దివ్య శోభను సంతరించుకున్న పట్టణములో హిమవంతుని ఇంట జగదంబ పార్వతిగా పుట్టెను. అట్టి పురశోభను ఏమని వర్ణింపగలము? జగదంబను గూర్చి ఎవరు ఏమని వర్ణించగలరు? అష్టసిద్ధులు, సర్వ సంపదలు, సకల శుభములు, సుఖమును వినోదమును కలిగించుచు అచటనే నివసించుచుండెను. పెండ్లి కుమారుడు ఊరేగుచు నగర సమీపమునకు వచ్చినాడు. ఆ నగర శోభను ఊరేగింపును చూసి తత్తరపడుచుండిరి ఆడపెండ్లివారు. శృంగార వేషములు ధరించి ఆనందంతో తమ తమ వాహనములనెక్కి ఎదుర్కోలు సన్నాహంతో మగపెండ్లి వారిని ఆహ్వానించుటకు బయలుదేరి వచ్చుచుండగా దేవతా సమూహములు చూచి ఆనందించిరి. ప్రజలు శివుని అనుయాయుల చూచుటచే భయపడి పరుగిడసాగిరి. ధైర్యవంతులు పెద్దలు మాత్రమే అచ్చట నిలవగలిగిరి. పిల్లలు స్త్రీలు భయకంపితులై ప్రాణములను అరచేత పెట్టుకుని ఇండ్లకు పారిపోయిరి. వారి వారి తల్లిదండ్రులు ఎందుకు భయపడుచున్నారని అడగసాగిరి. అప్పుడు వారెల్లరూ, మేమేమి చెప్పగలము, మా నోళ్ల నుండి మాటలు వచ్చుటలేదు. వారు పెండ్లివారో లేక యముడు తన సేనతో కలిసి ఊరేగుచున్నాడా అన్నట్లున్నది. పెండ్లి కుమారుడు ముసలి ఎద్దుపై వచ్చుచున్నాడు. అతడు శరీరము నిండుగా విభూతిని ధరించాడు. పుర్రెల మాలను కంఠాభరణములుగా, పాములను పెద్ద పెద్ద జడలను ధరించి చూచువారలకు భయంకరాకారంతో కనపట్టుచున్నాడు. అతని చుట్టూను భయమును గొల్పు రాక్షసులు, పిశాచగణములు, భూత ప్రేతముల సమూహములు ఉన్నవి. ఆ వికార రూపులగు శివగణములను చూచి బ్రతికి బయటపడిన వారు పుణ్యాత్ములు. అట్టివారే పార్వతీ పరమేశ్వరుల వివాహమును చూడగలరు అని ప్రతి ఇంటిలోని పిల్లవాండ్రు తమరి తల్లిదండ్రులకు చెప్పుచుండిరి. శివుని గుణములను శివుని గణములను, వాని వేషములను, వారి వారి భాషలను పిల్లల ద్వారా తెలుసుకుని నవ్వుచూ, మీరు భయపడవద్దు, నిర్భయముగా ఉండుడని వారి వారి తల్లిదండ్రులు పిల్లలతో పలికిరి. ఆడపెండ్లివారు మగపెండ్లి వారిని ఎదురేగి పురములోనికి తీసుకుని వచ్చి సుందరములకు విడిది ఇండ్లలోనికి ప్రవేశింపచేసిరి. మేనాదేవి వారికి హారతులిచ్చి స్నేహితురాండ్రతో కలిసి మంగళగీతములు పాడుట ప్రారంభించినది. సుందరులగు స్త్రీలు బంగారు పళ్ళెరములలో సుగంధ ద్రవ్యములు నింపుకొని సంతోషముతో హారతులు ఇచ్చుటకై శివుని యొద్దకు మేనాదేవి తన సఖులను వెంటనెడుకొని వెడలినది. శివుని భయంకరమగు వేషములను చూచి వారెల్లరూ భయపడిరి. ఎవరి ఇండ్లకు వారు పోయిరి. మంగళహారతులు లేకయే శివుడు తన విడిది గృహమునకు చేరినాడు. మేనాదేవి ఆ అమంగళ వేషములు ధరించిన శివుని చూచుట వలన మిక్కిలిగా దుఃఖించినదై పార్వతిని దగ్గరకు పిలుచుకొని ప్రేమతో తలనిమురుచు ఒడిలో కూర్చుండబెట్టుకొని నీల కమలములతో సమానమగు రెండు కన్నుల వెంట దుఃఖభరితమగు జలముల నింపుకొని, పార్వతి, నీకు బ్రహ్మ ఇట్టి సుందర రూపమేల ఇచ్చెను? మూర్ఖుడు, పిచ్చివాడు, అశుభ వేషధారియగు ఈ పెండ్లి కుమారుని వివాహమాడుటకేనా అని ఏడ్వసాగినది. అమ్మా, బ్రహ్మ నీ కొరకేలా ఇట్టి పెండ్లి కుమారుని సృష్టించాడు? కల్పవృక్షమునకు కాయవలసిన ఫలములు మేడి చెట్టునకు కాయుటయా? ఇదేమి న్యాయం? నేను నిన్ను వెంటబెట్టుకుని పర్వతము పై నుండి దుమికేదను, లేదా అగ్నిలో ప్రవేశించెదను, సముద్రంలో పడెదను. కులము నశించినను అపకీర్తి వచ్చినను నాకిష్టమే. ఈ పిచ్చివానితో నీకు వివాహం జరగనీయను అని మేనా దుఃఖంతో పలుకుచుండా అచ్చటకు చేరిన వారెల్లరూ చూసి బాధపడసాగిరి. ఆమె కడుపు తీపికి ఆమె పలుకుచున్న పలుకులకు ఆ ప్రాంతమంతయు దుఃఖంతో నిండిపోయినది. అంతటితో మేనా ఆగకుండా ఇట్లు పలకసాగినది. నేను నారదునకు ఏమి అపకారము చేసి తిని నా కాపురమునకతడు చిచ్చు పెట్టినాడు. ఆ పిచ్చి పెండ్లి కొడుకును పొందుటకేనా పార్వతిని తపము చేయుమని నారదుడు సలహా ఇచ్చినది? అతనికి మాయామోహములు లేవు, గౌరవము లేదు, సంసారము లేదు. ఉదాసీనుడు, పరులయందు ఎల్లప్పుడూ చిచ్చు రగుల్పులుతూ ఉండువాడు. గొడ్రాలకు ప్రసవవేదన తెలియనట్లు అతనికి సిగ్గు, గౌరవము, భయము తెలియవు అని తల్లి పలుకుచుండా ఆ మాటలు పార్వతి విని ఇట్లు పలకసాగినది. అమ్మా, నా నుదుట బ్రహ్మ రాసిన రాతను ఎవరు తుడుపగలరు? నా పూర్వకర్మమును అనుసరించి నాకు పిచ్చివాడు వరుడగునని బ్రహ్మ నా నుదుట రాసియున్నప్పుడు పరులను దూషించి లాభమేమి? ఆ విధాత వ్రాత చెరుప సాధ్యము కాదు కదా. దుఃఖపడవద్దు. వివాహ సమయమున దుఃఖింపరాదు కదా. నా అదృష్టమును అనుసరించి సుఖదుఖములు, లాభాలాభములు, జయాపజయములు నా వెంటగా వచ్చును. అవశ్యం వాటిని అనుభవించవలసినదే. వృధాగా చెడ్డ పేరును తెచ్చుకొనకము.
అని పార్వతీదేవి పలుక అచ్చట చేరిన వారెల్లరూ చక్కగా ఆలోచించిన వారై బ్రహ్మను దోషిగా భావించి దుఃఖింపసాగిరి. సప్తర్షులలో నారదుడు వచ్చినట్లు తెలుసుకుని హిమవంతుడు వారి వద్ద కెడలి తన గృహమునకు ఆహ్వానించినాడు. వారు వచ్చిన తదుపరి నారదుడు ఆ హిమవంతునకు మేనాదేవికి పార్వతి యొక్క పూర్వజన్మ వృత్తాంతమును తెలిపినాడు. అమ్మా, పూర్వజన్మలో మన పార్వతి జగజ్జనని, భవాని, దాక్షాయణి అని తెలుసుకొనుము. ఈమెకు జన్మ లేదు, నాశనము లేనిది, శక్తి స్వరూపిణి, పరమేశ్వరుని అర్ధాంగి. ఈమె సృష్టి స్థితి లయకారిణి. తన ఇచ్ఛానుసారముగా ఈ శరీరమును ధరించినది. పూర్వము దక్షుని ఇంట దాక్షాయిణిగా పుట్టినది. అప్పుడు ఈమె పేరు సతీదేవి. ఈమె శివుడిని వివాహమాడినది. ఈ కథా వృత్తాంతం సర్వులకు తెలియును. ఈమె ఒకానొక పర్యాయము శివుని వెంట వెడలుచు కమలబాంధవుడు, సూర్యుని వంటివాడు, రఘుకుల తిలకుడు శ్రీరామచంద్రుణ్ణి దర్శించినది. అప్పుడు ఆమె మోహితురాలై శివుని మాటలు లెక్క చేయక అజ్ఞానవశమున సీతవేషము ధరించినది. మాతృదేవతయగు సీతవేషము వేయుటచే శివుడు ఆమెను పరిత్యజించినాడు. భర్త వియోగము వలన తండ్రి చేయు యాగమునకు వెడలి యోగాగ్నిచే శరీరమును భస్మము గావించుకున్నది. ఆమెయే మీ ఇంట పార్వతిగా జన్మించి శివుడిని భర్తగా పొందవలనన్న తలంపుతో కఠోరముగు తపస్సు చేసినది. ఆమె పరమశివుడు సర్వశాఖములలో భార్యయై అని తెలుసుకొనుము, సందేహము నొదులుము అని నారదుడు పలుక వారెల్లరూ విని దుఃఖము బాధలను పోగొట్టుకొనిరి. ఈ శుభవార్త నగరము నాలుగు వైపులా వ్యాపించినది. నారదుని మాటలకు మేనాదేవి, హిమవంతుడు ఆనందించిరి. వారు పార్వతి పాదములకు పలుమార్లు నమస్కరించిరి. స్త్రీలు, పురుషులు, బాలురు, వృద్ధులు, యువకులు ఆనందించిరి. అనేక విధములుగా మంగళగీతములు పాడసాగిరి. సువర్ణ కలశములు ధరించిరి. ఎవరికి ఏ ఏ పదార్థములు అవసరమో ఆయా పిండి వంటలు పాకశాస్త్ర నిపుణులచే తయారు చేయించి వారికిచ్చుచుండిరి. జగదంబ జన్మించిన ఇంటిలో తయారు చేయు పిండి వంటల గూర్చి ఎవరేమని వర్ణింపగలరు? బ్రహ్మను, విష్ణువును, ఇంద్రాది దేవతలను సాదరముగా హిమవంతుడు ఆహ్వానించి వారికి ఆయా పదార్థములు వడ్డించిరి. దేవతలు భోజనం చేయుచు ఎంతో ఆనందముగా తమ తమ అర్ధాంగినులతో మృదువగు పలుకులు పలుకుకొనుచు ఒకరినొకరు పరిహాసము చేసుకొనుచుండిరి. స్త్రీ పురుషులెల్లరూ వినోదంతో కాలము గడుపుచుండిరి. భోజనము చేయుటకు ఆలస్యమైనది. వారికి ఎంత కాలము గడిచెనో తెలియలేదు. తదుపరి తాంబూలము సేవించుకొని తమ తమ ఇండ్లకు చేరిరి.
సప్త ఋషులు హిమవంతునకు లగ్నపత్రికను చదివి వినిపించిరి. వివాహ సమయం సమీపించినది. దేవతలకు వర్తమానము అందినది. వారెల్లరూ విచ్చేసిరి. వారి వారి అర్హతలను అనుసరించి ఆసనములు ఏర్పాటు గావించిరి. సుందరులగు స్త్రీలు మంగళగీతములు ఆలపించసాగిరి. ఆ కళ్యాణ వేదికను బ్రహ్మ స్వయముగా రచించినాడు. అద్దాని అందచందములు ఏ కవియు వర్ణింపలేడు. ఋషిపుంగవులకు శ్రీరామచంద్రునకు నమస్కరించుకొని శివుడు కళ్యాణ వేదికపైకి వచ్చాడు. అతడు కూర్చున్న తదుపరి పురోహితులు పార్వతిని వివాహ వేదిక వద్దకు తీసుకుని వచ్చిరి. ఆమె అందచందములు ఎవరు వర్ణింపగలరు? దేవతలే ఆమెను చూచి ఇటువంటి పెండ్లి కుమార్తె బుల్లోకములలో లేదని చెప్పుకొనిచుండిరి. మామూలు కవులు పార్వతి అందచందములు గూర్చి రాయగలరు. ఆమె శివునకు అర్ధాంగి అని దేవతాగణములు ఎల్లరూ ఋషులు, మునులు, నాగులు, యక్షులు, కిన్నెరులు, గంధర్వులు హృదయపూర్వకముగా నమస్కరించుచుండిరి. ఆమె అందచందముల గూర్చి అనంతశేషుడే వర్ణింపజాలడు. ఆమెకు ఆమెయే సాటి. అట్టి పెండ్లి కుమార్తెయగు పార్వతిని గూర్చి తులసీదాసు ఏమని వర్ణింపగలడు? ఆ సకల గుణ సంపన్నురాలగు పెండ్లి కుమార్తె శివుడున్న కళ్యాణ వేదిక వద్దకు చేరినది. సిగ్గుతో శివుని చూడజాలకుండెను. వారిరువురు మునీశ్వరుల ఆజ్ఞానుసారము గణపతిని పూజించిరి. వేదములలో చెప్పబడిన విధముగా వారిరువురకు అతి వైభవముగా వివాహం జరిగినది. హిమవంతుడు భవాని చేతులు పట్టుకుని శివునికి ఆమెను సమర్పించినాడు. మహేశుడు పార్వతి హస్తములను పట్టుకుని ఆనందంతో ఉండగా దేవతలు, యక్షులు, కిన్నెరులు, నాగులు, ఋషులు ఆనందించిరి. పుష్పవర్షమును కురిపించిరి. పురోహితులు వేదమంత్రములు పలికిరి. శివునకు జయ జయధ్వానములు పలుకుచుండా వివిధ విధములగు వాద్యములతో కళ్యాణ వేదిక ఆనందముతో నిండి ఉన్నది. పార్వతీ పరమేశ్వరుల వివాహము జరుగుటచే 14 భువనములలో ఆనందోత్సాహములకు అవధులు లేకుండెను. దాసీలను, ఏనుగులను, గుర్రములను, గోవులను, వస్త్రములను, మణుల, మాణిక్యముల, బంగారు పాత్రల, భోజన సామాగ్రుల బండ్లకు నింపి హిమవంతుడు కానుకలుగా ఎవరికి కావలసినవి వారికిచ్చి ఆనందింపచేసినాడు. శివ శంకర, నీవు పూర్ణ కాముడవు. నేను నీకేమి ఇవ్వగలను? నీకు నా సర్వస్వమును సమర్పించుకొనుచున్నాను అని పలికి సాష్టాంగ నమస్కారం చేసినాడు. మేనాదేవికి కలిగిన ఆనందమును గూర్చి ఎవరేమి చెప్పగలరు? ఆమె శివునకు నమస్కరించి, జగదాధార శివ, పార్వతి నాకు ప్రాణసమురాలు.
ఆమెను నీ దాసిగా భావించి అపరాధములు క్షమింపుము, నా ప్రార్థనను ఆలింపుము, మన్నింపుము, నా కోర్కెను నెరవేర్చుము అని పలుక శివుడు మేనాదేవిని ఊరడింపచేసినాడు. హిమవంతుడు మేనాదేవి పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి వెడలినారు. మేనాదేవి పార్వతిని పిలిచి ఇట్లు పలకసాగినది. అమ్మా, పతియే స్త్రీకి దైవము. అతని చరణములను పూజించుట స్త్రీ ధర్మము. భర్తకు మించిన దైవము స్త్రీకి లేడు అని ధర్మశాస్త్రము తెలుపుచున్నది అని పలుకుచూ కన్నుల వెంట ఆనంద బాష్పములు రాల్చుచూ ప్రేమతో కుమార్తెను హృదయమునకు హత్తుకున్నది. పార్వతి ఎడబాటును సహింపలేక ఈ ప్రపంచంలో బ్రహ్మ స్త్రీజాతిని ఎందులకు సృష్టించినాడు? స్వప్నములో కూడా స్త్రీకి సుఖము లేదని వికలురాలైనది. దుఃఖించుటకు ఇది సమయము కాదని భావించుకుని పార్వతిని కౌగిలించుకుని ఆమె పాదములు పట్టుకొనిచుండెను. మేనా వాత్సల్యం ఊహింపరానిది. పార్వతీదేవి అచ్చట చేరిన స్నేహితురాండ్రందరినీ కలిసినది. తల్లిని సమీపించి ఆలింగనము చేసుకున్నది. అచ్చట చేరిన వారెల్లరూ పార్వతిని ఆశీర్వదించిరి. తన స్నేహితురాండ్రను పార్వతి శివునకు పరిచయం చేసినది. శివుడు వారినెల్లరను ఆనందపరిచి పార్వతిని వెంట నిడుకొని కైలాసమునకు బయలుదేరినాడు. దేవతలెల్లరూ ఆనందించారు. ఆకాశము నుండి పుష్పవర్షమును కురిపించినారు. వివిధ విధములగు వాద్యములు మ్రోగించసాగెను. మైనా హేమవంతులు, మేనాదేవి హిమవంతులు పార్వతీ పరమేశ్వరులను సాగనంపి వారు కైలాసమునకు చేరిరి. దేవతలు తమ తమ లోకములకు చేరిరి. కొంతకాలమునకు ఆ పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతడే తారకాసురుని సంహరించాడు. వేదములు పురాణములలో కుమారస్వామిని గురించి మిక్కిలిగా వర్ణింపబడినది. తులసీదాసు గారు ఆ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణమును, కుమారస్వామి జననమును గూర్చి ఏమి వ్రాయగలడు? సర్వులకు తెలియుటకై సంక్షేపముగా మాత్రమే వ్రాసి తిని అని పలికినాడు. ఈ పార్వతీ కళ్యాణం ఎవరు చదివెదరో, చెప్పెదరో, కీర్తించెదరో, వినియెదరో అట్టి వారికి సర్వ విధముల అష్టైశ్వర్యములు పొందుదురని, శుభమును కలుగునని శ్రీ గోస్వామి తులసీదాస్ గారు చెప్పుచున్నారు. శ్రీ పార్వతీ పరమేశ్వర్ల పాద పద్మములకు సమర్పణ.